మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
దసరా అంటే మనకి శరన్నవరాత్రులతో పాటు ఆయుధ పూజ కూడా ముఖ్యంగా చెప్తూ ఉంటారు. అసలు ఆయుధ పూజని ఎందుకు చేయాలంటారు?
మంచి విషయం అమ్మ. అయితే ఈ ఆయుధ పూజ గురించి మనం తెలుసుకోవాలంటే కొద్దిగా కృతయుగం దానికి పోవాలి. అంటే కృతయుగము అంటే పాండవులు, కృష్ణుడు, కృష్ణుని లీలలు అక్కడ దాకా పోవాలి.
హ్మ్. హ్మ్.
అయితే ఏమవుతుంది, ఒక కాలంలో వారికి అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక 12 సంవత్సరాలు ఎవరికి కనబడకుండా వారి యొక్క ఐడెంటిటీ అంటే వాళ్ళ గుర్తింపును బయటకు చెప్పుకోకుండా ఒక రాజు లేని, ఏమంటారు, రాజభోగాలు లేనటువంటి రాజు విధంగా వారు జీవితాన్ని గడపాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వారందరి ఆయుధాలు ఉంటాయి.
అవును.
ఇప్పుడు అర్జునునికి ధనుస్సు, నకుల సహదేవునికి కత్తులు, ఇవన్నీ, భీమునికి గద, ఆ యొక్క ధర్మరాజు బల్లం, ఇవన్నీ కూడా ఎక్కడ దాచిపెట్టాలి?
కత్తులు, గద. హ్మ్.
ఎక్కడ దాచిపెడదామన్నా కూడా వారికి కనబడిపోతే మళ్ళీ మా గుర్తింపు బయటపడుతుంది అనేది ఉంటుంది.
హ్మ్. ఎవరికైనా కనిపిస్తే. హ్మ్.
అప్పుడు కృష్ణ పరమాత్ముడు, అందుకే కదా కృష్ణుడు లేనిది భారతం లేదు, ఆ యొక్క వ్యవస్థ లేదు అనేది.
హ్మ్.
ఆ కృష్ణుడిని అడగగానే కృష్ణుడు చెప్తాడు, ఈ యొక్క జమ్మి చెట్టు దగ్గర పెట్టండి. ఆ యొక్క శమీ చెట్టు అంటాం, జమ్మి చెట్టు అంటాం.
హ్మ్.
ఆ శమీ వృక్షం ఏంటి అంటే దేవతల యొక్క చెట్టు, ఆ దేవతా పూజకు అనుకూలమైనటువంటి చెట్టు.
హ్మ్.
అది ఎప్పుడు క్షీరసాగర మథనంలో నుంచి వచ్చినటువంటి ఒక రకమైనటువంటి అదొక వృక్షం.
హ్మ్. హ్మ్.
ఆ వృక్షం ద్వారా మనకు ప్రపంచానికి మంచి జరుగుతుంది. అంత ఆయుధాలు ఏమంటారు, ఔషధాల్లో కానీ మిగిలిన వాటిల్లో ఆకు బెరడు అన్నీ వాడుతుంటారు. అలాంటి చెట్టు అది.
హ్మ్. హ్మ్.
అక్కడ పెట్టండి, దాని మీద పెడితే అది మీకు వచ్చే వరకు, మళ్ళీ మీరు వచ్చి మీరు మీ యొక్క దాని గుర్తింపుని చెప్పేదాకా కూడా అది దాచిపెట్టుకుంటుంది, ఎవరికి కనబడదు అని చెప్పి మూట కట్టి అక్కడ పెట్టిస్తాడు.
హ్మ్.
పెట్టించి దాన్ని ప్రార్థన చేస్తారు. అది అయిపోయిన తర్వాత వారు 12 సంవత్సరాల అజ్ఞాతవాసం పూర్తి చేసిన తర్వాత విజయదశమి రోజే వారు వచ్చి ఆ జమ్మి చెట్టుకు పూజ చేసి మా యొక్క ఆయుధాలు మాకు ఇవ్వండి అని ప్రార్థన చేయగానే ఆ ఆయుధాలన్నీ కూడా వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో అప్పటి నుండి కూడా మనకు ఒక ఆనవాయితీ ఏంటి అంటే ఆయుధం లేనిది మనం ఏం చేయలేం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆయుధం మీన్స్ మనకు కావలసిన వస్తువు ఏదైతే ఇప్పుడు పోలీసు వారు ఉన్నారు, వారికి ఆయుధాలు అంటే తుపాకులు.
హ్మ్. అవును. తుపాకులు,
రైతులు ఉన్నారు, వారికి ఆయుధాలు అంటే పనిముట్లు, నాట్లు వేయడము, అవి తీసుకుపోవడం, నాగలి, అవన్నీ.
నాగలి. హ్మ్.
ఇప్పుడు సాఫ్ట్వేర్కి వద్దాం.
హ్మ్.
సాఫ్ట్వేర్ వారికి ఆయుధం అంటే కంప్యూటర్.
కంప్యూటర్.
సో వాటికి అంటే మీరు ఏదైతే పూజ చేస్తారో, దేనికైతే మీ జీవితం వెళ్తుందో వాటిని ఆయుధ రూపకంగా అవి మంచిగా మనల్ని చూడాలి, మనకు ప్రార్థన చేయాలి, మనలో ఉన్నటువంటి ఏదైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలన్నిటి తీర్చేది వాటి ద్వారానే కాబట్టి అవి మనకు అనుకూలంగా ఉండి ఎప్పటికీ మనం చూడాలి అని చెప్పి ఆ పూజ చేయాలి అనే ఒక ఆనవాయితీని అప్పటి నుండి కూడా పరంపరగా కొనసాగిస్తూ వస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
దాని విషయంలో మీరు ఏ వస్తువు అయినా, అంటే ఆయుధాలు అంటే తుపాకులు, గన్నులు అవే కావు.
హుహు.
ఆ రోజు వాహన పూజ చేస్తారు,
హ్మ్.
ఆ యొక్క పనిముట్ల పూజ ఉంటుంది. అంటే ఎవరి కులానికి సంబంధించినటువంటి వారు ఆయుధాలు ఏమి ఉంటాయో ఆ పూజ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ పూజ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే మన యొక్క అవసరం, రేపు ఏదైతే అవసరం ఉందో వాటితోనే అవసరం తీర్చుకుంటామో ఆ అవసరం తీర్చుకునేటందుకు అమ్మ నువ్వే నాకు దిక్కు, నాకు అన్నం పెట్టేదానివి నువ్వే, నువ్వు మంచిగుంటే నేను మంచిగుంటా అని చెప్పి వాటిని ప్రార్థన చేసి వాటి యొక్క అనుగ్రహాన్ని పొందడం ద్వారా వీరి యొక్క జీవితం సంవత్సర కాలం కూడా ఎలాంటి కష్టాలు లేకుండా సాఫీగా సాగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మన పెద్దలు పరంపరగా కొనసాగిస్తూ ప్రతి దసరాకు కూడా ఆయుధ పూజ, వాహన పూజ, అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి దేవతా పూజ ఇవన్నీ కూడా చేయాలి అనే ఒక నియమాన్ని పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్.
దాని పరంపరగానే దసరా రోజు ఆయుధ పూజ అనేది ఒక ప్రత్యేక గుర్తింపుగా తీసుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్. అయితే జమ్మి చెట్టు ఆకు తీసుకుంటే మంచిదంటారు దసరాకి.
అదే నేను చెప్తున్నాను, జమ్మి అనేది ఒక విజయానికి సూచక.
హ్మ్. హ్మ్.
ఎలా 12 సంవత్సరాల అజ్ఞాతవాసానికి వెళ్ళినా కూడా వాళ్ళ ఐడెంటిటీ బయట పడలేదు. ఎవరి ద్వారా?
జమ్మి చెట్టు ద్వారా.
జమ్మి చెట్టు ద్వారా.
హ్మ్.
కాబట్టి జమ్మి చెట్టును కొలుస్తే మనకు విజయం చేకూరుతుంది.
హ్మ్.
అందుకే శమీ శమేతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అంటాం.
హ్మ్.
అంటే రాముడు కూడా మీకు నిజం చెప్పాలంటే విజయం ఎక్కడి నుంచి వచ్చింది రామునికి అంటే రావణుతో యుద్ధం పోయే ముందు జమ్మి చెట్టుకు పూజ చేసి రాముడు యుద్ధానికి పోతాడు.
హ్మ్. రాముడు కూడా.
అంత గొప్పది.
ఆ!
జమ్మి చెట్టుకు పూజ చేసి ఆ యొక్క రావణుని యుద్ధానికి పోతాడు, రావణుడు ఓడిపోతాడు.
హ్మ్.
అంటే జమ్మి చెట్టుకు పూజ చేయడం ద్వారా, జమ్మి చెట్టు ఆకును తీసుకోవడం ద్వారా మనకు శత్రువు వినాశనం జరుగుతుంది. ఆ యొక్క అర్జునునికి ధనస్సు ఇచ్చినటువంటి ఆ వృక్షము, రామునికి విజయాన్ని ఇచ్చినటువంటి వృక్షం కాబట్టి మనకు సిరి సంపదలు కానీ, మనకు కష్ట నష్టాలు కానీ, శత్రువుల బాధలు కానీ అన్నీ తొలగిపోతాయి అనే ఒక భావనతోని మనం తీసుకోవడం జరుగుతుంది.
హ్మ్.
అంతేగాని ఆ జమ్మి చెట్టుకు ఒక్క ఆకు లేకుండా చేసి మొత్తం చెట్టుకు మండలు బీగేసి దాన్ని ఏదో పాపం అంతవరకు కలకల్లాడుతూ ఉన్నటువంటి వృక్షం ఒక్కసారిగా ఏదో పిచ్చి మొక్క పెరుగుతూ ఉంటుంది చూడండి, ముళ్ళ మొక్కలు, ఆ విధంగా అయిపోతుంది అడవిలో ఉన్నటువంటి ఆ ఎండిపోయి మొత్తం ఆకులు లేకుండా.
<giggles> అవును. హ్మ్. హ్మ్.
అలా కాకుండా కొద్దిగా మీకు కావాలి ఇంత జమ్మి చాలు, ఇంత జమ్మి చాలు, అంత అవసరం లేదు.
అవును.
ఆకులు గుంజ మొత్తం అందరికి తీయ, అదొక జాతర అంటే ఇక అక్కడ పాపం మనద్దు ఆ చెట్టును ఉంచుతారా తీసేస్తారా అనే పొజిషన్ పోతురు ఈ కాలంలో.
<giggles> హ్మ్.
అది కాకుండా దాని అనుగ్రహం పొందడానికి నమస్కారం చేసుకొని కొద్ది ఆకు ఒక చేతిలో జేబులో వేసుకున్నా మనకు చాలు. అది ఎందుకు ఇతరులకు పెట్టడం ఎందుకు అంటే మన మధ్యలో ఉన్నటువంటి అన్యోన్య భావం అది పెరుగుతుంది అని చెప్పి అదొక అలై బలై ద్వారా, అంటే నీకు నేను ప్రేమగా ఉంటా, నువ్వు నాకు ప్రేమగా ఉండు, మనం ఇద్దరం ఈ సమాజానికి మంచిగా ఉందాము అనే ఒక ఏమంటారు, ఆ సిగ్నల్ పంపించడానికి, ఆ ఐకమత్యం పెరగడానికి, ఆ యొక్క సిగ్నల్ పంపడానికి, ఆ యొక్క ఒకరికొకరు ఇవ్వడం, ఆ ప్రేమగా మాట్లాడుకోవడం, అలై బలై తీసుకోవడం, ఇవన్నీ కూడా ఒక సాంప్రదాయంగా వస్తుంది.
మంచి జరుగుతుంది. హ్మ్. హ్మ్. ఐకమత్యాన్ని పెంపొంది.
అంతే తప్ప దాన్ని మిస్లీడ్ చేసి జమ్మి చెట్టు మొత్తం నా ఇంట్లోనే ఉండాలి అనేటట్టుగా దాని ఆకులన్నీ వీకేసి అవన్నీ చేయడం ద్వారా దోషం వస్తుంది తప్ప మంచి అయితే తక్కువ వస్తుంది.
<laughs>
ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మనకు ఎంత అవసరమో అంతవరకు తీసుకొని దాన్ని ఖరాబ్ చేయకుండా తీసుకోవడం అనేది చాలా మంచిది.
చాలా బాగా వివరించారు గురుగారు. నమస్కారం.